నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 జూలై 2025 బుధవారం ఉదయం వీడియో చేస్తున్నా. నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ఒక తమ్ముడు ఒక ఐదారుగురు మనుషులు వేసుకొని మన షెడ్కి వస్తే ఢిల్లీ నుంచి తెచ్చిన మన own vehicle S cross అమ్మిన. అన్న నా దగ్గర ఇప్పుడు మరి 1,50,000 ఉన్నాయంటే అందులో మా బంధువుల పిల్లగాడు కూడా ఉండే. ఏ మామ మా ఫ్రెండే, మా క్లాస్మేటే, నువ్వు ఇచ్చేయి మామ అంటే వాళ్ళ నల్గొండ జిల్లా, వీళ్ళందరూ హైదరాబాద్లో ఫ్రెండ్స్, ఒక ఆరుగురు ఏడుగురు కలిసి వచ్చారు. బండ్లు బాగా బండ్లు చెక్ చేసిర్రు. లాస్ట్కు మన ఎస్ క్రాస్ నచ్చింది. నేను 2018 model Nexa blue colour, 80 70 తిరిగిన బండి వాళ్ళకు 7,50,000కు 60,000కు అమ్మిన. అమ్మితే నాకు ఒక 1,50,000 రూపాయలు ఇచ్చి, అన్న మేము లోన్ పోతాము, మరి మీరు రిజిస్ట్రేషన్ చేసి అంటే సరే అని అంత అది ఢిల్లీ నెంబర్ కాబట్టి ఎన్ఓసి తొందరగా వచ్చింది. టకటక లోన్ ప్రాసెస్ అంతా చేసిన. ఆయనకు సీసీ కొట్టిన పిల్లగాడు సీసీ తీసుకున్నాడు. సీసీ తీసుకున్న నుంచి నేను సీసీ ఇచ్చిన నుంచి దగ్గర దగ్గర ఒక నెల 2 నెలలు సతాయించిండు. వాళ్ళేమో డబ్బులు వేసినామని బ్యాంక్ వాళ్ళు అంటారు, ఈ పిల్లాడేమో నాకు వల్లేదంటాడు. ఇక అది మనకు దూరం అయిపోయింది. మధ్యలో మా బంధువుల పిల్లగానితో మాట్లాడితే ఆ పిల్లాడు మళ్ళీ ఈ రేపు గ్యారంటీ అంటుర్రు, ఎల్లుండి గ్యారంటీ అంటుండ్రు. ఆ పిల్లగాడు వాళ్ళ అమ్మ మీద ఒట్టేసిండు, వాళ్ళ నాన్న మీద, వాళ్ళ పిల్లల మీద, భార్య మీద. అడిగిన తెల్లారి వాయిదా ఒకరోజు వాళ్ళ నాన్నతోటి మాట్లాడిచ్చిండు. బ్యాంక్ ఆయన కాన్ఫరెన్స్లోకి తీసుకున్నాడు. రేపు ఖచ్చితంగా పడతాయి డబ్బులు అన్నారు. ఇక నాకు కూడా విసుగు కొట్టింది. చేసి చేసి ఆయనతో నేను కూడా ఫోన్ చేసి వదిలేసిన. ఇక మా పిల్లాడిని కూడా తీసుకొచ్చిన పిల్లాడిని కూడా తిట్టిన, నువ్వు అసొంటోళ్ళని ఇంకోసారి నా దగ్గరికి తీసుకురాకని. వాడు కూడా ఆయనతో సరే అని ఇక నేను సైలెంట్ అయిపోయినా. ఒక 4-5 రోజుల తర్వాత నేను ఢిల్లీకి వచ్చిన. ఢిల్లీకి వచ్చినాక నాకు బ్యాంక్ అయినా కాల్ చేసిండు, సార్ మీకు అమౌంట్ వచ్చిందా అని అడిగిండు. లేదు సార్ ఇంకా రాలేదు, అతడు ఇక ఫోన్ ఆన్సర్ ఇస్తలేడు సార్, 2 రోజుల నుంచి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇక నేను కూడా చేస్తలేను అన్నాక, ఏం లేదు వాళ్ళ పిల్లగానికి మొన్న ఇట్లా బర్రె అడ్డం వచ్చింది, బైక్ మీద వంగ యాక్సిడెంట్ అయితే చిన్నగా దెబ్బలు తాకినాయి, హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పిండు. ఇక మన దగ్గర వాళ్ళ నెంబరు లేకపోతే నేను మళ్ళా మా అల్లుడికి కాల్ చేసిన, ఇట్లా ఏమో అయిందట కానీ అంటే, అవును ఇట్లా యాక్సిడెంట్ అయింది బాబా, హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాడు పిల్లగానికి దెబ్బలు బాగా తాకినాయి అది ఇది అన్నాడు. సరే పోంది ఇక మళ్ళీ ఇప్పటికే లేట్ అయింది, ఇప్పుడు యాక్సిడెంట్ అయిందంటే ఇంకా లేట్ అవుతుంది అని నేను సైలెంట్గా ఉన్నా. తర్వాత 2 రోజులకు వాళ్ళ నాన్నగారు నాకు కాల్ చేసి ఇట్లా జగిత్యాల రమేష మాట్లాడేది అని అన్నాడు. అవును సార్ నేనే మాట్లాడుతున్నా చెప్పండి అంటే, ఇట్లా నేను శ్రీను వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నా, మీరు మొన్న మాకు ఒక బండి అమ్మిరు కదా, బాపు ఇట్లా ఏమో అయిందట కానీ పాపం ఇప్పుడు ఎట్లున్నాడు అది ఇది అని నేనంటే ఏమంటాడంటే వాళ్ళ బాపు రికార్డింగ్ బటన్ ఒత్తి, నువ్వు మా కొడుకును బాగా టార్చర్ పెట్టినవట కదా, నువ్వు టార్చర్ పెట్టడం వల్లనే మా వాడు పోయి బర్రె గుద్దుకుంటే ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు, ఇప్పుడు డబ్బులు బాగా ఖర్చు అవుతున్నాయి, ఆ బ్యాంకులో పైసలు పడ్డాయన్నీ మాకు ఇటే ఖర్చు అవుతున్నాయి, ఇప్పుడు మరి అవి ఇదంతా ఎవరు కడతారు, ఈ ఖర్చు అంతా ఎవరు పెట్టుకుంటారు అని ఫోన్ చేసిండు నాకు. నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఆ బర్రె గిట్ట నేను ఫోన్ చేసి చెప్పింది, అడ్డం పోయి పిల్లగాడు బండి మీద వస్తాడు తాగి, నువ్వు పోయి బర్రె అడ్డం నిలబడే గుద్దుకోవాలని నేను చెప్పిన. ఏం మనుషులు ఉన్నారు? ఆ చిన్న మ్యాటర్ అది, అది నా మీద వేయాలని చూసిండు కథం. తర్వాత ఇక రికార్డింగ్ చేస్తుండు కాబట్టి నేను కూడా ఎక్కువ ఇక బయసు పెట్టుకోకుండా, సరే బాబు నేను నీకోళ్ళు చెప్పిరే నేను టార్చర్ పెట్టినా అంటే మా కోడలు చెప్పిందంటే మీ కోడలతో నేను ఏం మాట్లాడినట అని నేను అడిగిన. నువ్వు నీ టార్చర్ వల్లనే మావాడు పోయి బండి తీసుకుపోయి గుద్దిండట, లేకపోతే యాయి గుమాకరా అయితే గుద్దకపోతుండే, నువ్వు నీ యొక్క టార్చర్ ఎక్కువ అయ్యే మావాడు ఆ మెంటల్ టార్చర్కు ఆ బ్యాంకులో పైసలు పడ్డా కూడా నాకు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఆ పైసలు ఎట్లా రమేష్ అన్నకి ఇస్తే మళ్ళీ ఎట్లా లేనిపోని ప్రాబ్లం అవుతుందని ఆ మెంటల్ టార్చర్కే యాక్సిడెంట్ చేసుకున్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 1 లక్ష 2 లక్షలు ఖర్చు అయ్యేటట్టు ఉన్నాయి. నువ్వు అంత టార్చర్ పెట్టినావు మావాడిని అని అన్నాడు. నేను నా షెడ్లో ఉన్న కారును లోన్ పెట్టుకొని ఇస్తా అంటే అమ్మిన పాపానికి ఆయన ఎక్కడనో నాది నల్గొండ, కరీంనగర్ జిల్లా, ఆయన నల్గొండ జిల్లా. ఆ పిల్లగానికి బర్రె అడ్డం వస్తే రాత్రిపూట బర్రె గుద్దుకుంటే దెబ్బలు తాకి ఫోన్ పోతే నేను జిమ్మదారి అంట. ఇక సరే ఇట్లా మాట్లాడుతుండే ఎందుకు పీకని అయితే నేను అతనితోటి ఇక బైస్ పెట్టుకోకుండా ఆగరాదమ్మా కొంచెం ఇక బైస్ పెట్టుకున్నాడు ఎందుకని ఆయనతో నేను వదిలేసి ఇక నా పని నేను చేసుకుంటున్నా. ఇక వాళ్ళకు లోన్ పడ్డది, ఈఎంఐ వచ్చింది. ఈఎంఐ వచ్చి ఆ ఈఎంఐ కట్టకపోతే మళ్ళీ బ్యాంక్ వాళ్ళు వస్తారు కాబట్టి మళ్ళీ కాల్ చేసిర్రు. కాల్ చేసి బిడ్డ గిట్లా మరి అమౌంట్ మరి ఒక మాకు ఇట్లా బ్యాంకులో కొన్ని ఖర్చు అయినాయి, కొన్ని ఉన్నాయి, నీకు ఇస్తాం బిడ్డ, మరి నువ్వు బండి ఇస్తావా అని అడిగాడు. అయ్యో బాబు దాన్నే ఉంది, మీరు పైసలు తీసుకొని రారి, బండి ఎందుకు ఇయ్యనే, మీ యాక్సిడెంట్ అయితే నువ్వేం చేస్తావు నేనేం చేస్తా, మీరు వచ్చి ఎన్ని తక్కువ ఉన్నాయో ఓ లక్ష 1,50,000 తక్కువ అయ్యేటట్టున్నాయి బిడ్డ అంటే, సరే బాబు రారి వచ్చి మిగతా పైసలు ఇచ్చి బండి కొండవరి, నాకు ఒక చెక్కును ఒక పేపర్ రాసి ఇయ్యిరి బాబు అని చెప్పి ఆయన వచ్చిర్రు. ఇప్పుడు ఫోన్ చేసినాక నేను నువ్వు ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తావు, ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తావు అని ఊరికే ఫోన్ చేస్తే నేను పలానా రోజు వస్తా అని చెప్పిన వచ్చిర్రు. వచ్చి 4 లక్షలు నాకు మొత్తం రావాల్సినవి 5 లక్షల చిల్లర, 4 లక్షలు పట్టుకొని వచ్చి వచ్చి 4 లక్షలు ఇచ్చిర్రు. ఇచ్చి అంత అయిపోయింది. ఇక బండి బయట పెట్టినా, బయట పెట్టినాక ఇక నేను నా తమ్ముళ్ళకైతే నేను చెప్పుకుంటా కదా, అరే ఇట్లా జరిగిందిరా, కస్టమరు ఇట్లా చేసిండు. వాళ్ళకు కూడా తెలుసు కదా మన సొంతం బండి ఎన్ని రోజులు ఉంటుంది షెడ్లో. వచ్చిన వాళ్ళందరూ అడుగుడే, ఈ బండి ఇంకా పోలేదా, అమ్ముడు పోయింది అన్నారు కదా, మేము అమ్మిన వెంటనే బండ్లన్నీ లోపల పెడతాం అన్నట్టు. అయితే లాస్ట్కు ఇక పైసలు ఇచ్చినాక మా తమ్ముడు ఇక వాళ్ళకి బిర్యానీ తెప్పించిన, తినురి సార్ అంటే వాళ్ళు మావాడు తినదాకా కూడా ఆగలే. తినకముందే మా వాళ్ళు లొల్లి పెట్టిండు, చల్ మేము బండి ఇయ్యం, మీరు మా అన్నను, మీ వాడు బర్రె గుద్దుకుంటే బండితోటి మా అన్న ఏవాటి గుద్దుకుండని మీ నాన్న అన్నాడట, మొత్తం పైసలు ఇచ్చి బండి కొండోరి, లేకపోతే ఇప్పుడు మేము పైసలు బండి ఇచ్చినాక రేపు పొద్దుగాల మీరు పైసలు ఇస్తారని గ్యారంటీ ఉంది, వెళ్ళిపోర్రి పైసలు ఇచ్చి బండి కొండోరి అని మా వాడు మోకం మీద చెప్పేసి. ఇక నేను ఎంత బతిలాడినా వాళ్ళు తినలేదు. అరే అంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు, ఇంకా మీ లక్ష పైనే ఉన్నాయి కదా, మరి 4 లక్షలు ఇచ్చిర్రు కదా, మిగిలిన పైసలు వాళ్ళతో ఫోన్పే చేసి ఈరోజు ఇక్కడనే ఉండుర్రి, రాత్రి అయింది, రేపు పొద్దుగాలైనా పర్లేదు పైసలు అరేంజ్ చేసి బండి తీసుకపోర్రి అంటే వాళ్ళు వినలేదు. ఇక ఆ పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి, అయ్యో బిడ్డ నేను నమ్మకం లేదా నీకు, మేము పైసలు ఇయ్యమా అని నాకు ఫోన్ చేసిండు. నేను అప్పుడు అడిగిన, బాపు నీ కొడుకు నా దగ్గరికి అంత దూరంకి వెళ్ళి వచ్చిండు, నేను బండి అమ్మిన, నాకు 1,50,000 ఇచ్చిండు, లోన్ పెట్టుకునేదాకా నేను ఆగిన, సీసీ పేపర్ ఇచ్చిన, మీ కొడుకు పేరు మీద బండి ట్రాన్స్ఫర్ అయింది, బ్యాంకు పైసలు మీ అకౌంట్లో పడ్డాయి, బ్యాంకు వాళ్ళు కూడా చెప్పారు, నా పైసలు నాకు ఇచ్చి మీ బండి మీరు కొండవడానికే నన్ను మస్తు చుక్కలు చూపెట్టిర్రు. లాస్ట్కు నీ కొడుకు బాగా తాగిపోయి గుద్దిండా, మరి బర్రెకు నేను ఫోన్ చేస్తే పోయి బర్రె అడ్డం వచ్చిందా నాకు తెలియదు, కానీ బర్రె గుద్దుకుంటే నువ్వు ఆ యాక్సిడెంట్ కూడా నా మీద వేయాలని చూసినావు. మళ్ళీ ఈ రోజు నువ్వు 5 లక్షల చిల్లర అమౌంట్ వచ్చేది ఉంటే 4 లక్షలు పట్టుకొచ్చి నేను బండి కొండపోతా, మిగిలిన నేను నెల 2 నెలలకు ఇస్తా అంటే ఏం గ్యారెంటీ ఉంటుంది బాబు? అట్లా కుదరదు. కానీ మొత్తం పైసలు ఇచ్చి బండి కొండపోర్రి, మా వాళ్ళు లొల్లి పెడుతుర్రు ఇంట్లో మా తమ్ముళ్ళు, ఇప్పటికే మా 50 లక్షల దాకా బ్లాక్ అయిపోయి ఉన్నాయి దాని మీద దీని మీద, పైసలు ఇచ్చి బండి కొండపోర్రి బాపు అన్న. ఖతం, ఆయన వచ్చిన పిల్లలు తినకుండానే వెళ్ళిపోయారు. మళ్ళీ 2 రోజులకు 3 రోజులకు మిగతా పైసలు తీసుకొచ్చి బండి పట్టుకొని పోయారు. సమాజంలో నువ్వు ఎంత మంచిగా నన్ను ఉండు, ఆనికో అనుకో ఎక్కడో ఏదో సంఘటన జరిగితే కూడా అది మన మీద వేయాలని చూసిండు. అలా భార్య చెప్పిందట, బర్రె గుద్దడానికి కారణం నేనని, నా మీద అది హాస్పిటల్ ఖర్చులు అయితే ఎవడు పెట్టుకుంటాడని అడిగిండు. అలా ఇక మా బంధువుల పిల్లగానికి ఫోన్ చేస్తే అదే రోజు రాత్రి 1 లక్ష రూపాయలు తక్కువ ఉన్నాయి పిల్లగా, మరి మీ నాన్నతోటి చెప్పి నువ్వు కొట్టిపిస్తావా అని అడిగితే, నేనెందుకు కొట్టిపిస్తా మామ, నాకేం సంబంధం అన్నాడు మా బంధువుల పిల్లగాడు. అగో నీ దోస్తు నీ దోస్తు నీ వాడు నీ వాడు అని చెప్పినావు కానీ మరి నీ జిమ్మదారి ఏముంటుంది ఇంట్లో అంటే, నా దోస్తు అని చెప్పినా కానీ ఆడు పైసలు లేకపోతే నాకేం అవసరం అన్నాడు. మరి ఊకే ఎందుకు ఫోన్ చేస్తున్నావు వాళ్ళ గురించి, పెట్టేయి ఫోన్ అన్న, ఇంకోసారి నాకు ఫోన్ చేయకని చెప్పి.
పెద్ద వకాల్తా పుచ్చుకొని మాట్లాడతారు, ప్రాబ్లం వచ్చినాక నాకు సంబంధం లేదంటారు జనం. ఇప్పుడు ఆ పోరాడు కూడా అంతే, దగ్గర దగ్గర 100 కాల్స్ చేసిన వాడిని అస్సలు లిఫ్ట్ చేయడు. ఎవరెవరితోటో మాట్లాడిపిస్తాడు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేస్తే బయట ఉన్న అంటే వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది, వాళ్ళ నాన్న మాట్లాడుతుంది, భార్య మాట్లాడుతుంది, అంత అన్ని రికార్డింగ్ ఉన్నాయి, అందరితోటి మాట్లాడిచ్చిండు, అన్ని ఓట్లు పెట్టుకున్నాడు, పైసలు మాత్రం ఇవ్వలే. 3 నెలలు రిజిస్ట్రేషన్ అయినాక 3 నెలల దాకా నాకు పేమెంట్ రాలే. 3 నెలల తర్వాత సంఘటన జరిగినాక ఫస్ట్ 4 లక్షలు వచ్చినాయి. మళ్ళా తర్వాత ఏసీ భలే వస్తుంది బండి. మళ్ళా తర్వాత 3 రోజులకు 4 రోజులకు వచ్చి మిగతా లక్ష ఇచ్చి బండి కొంటారు. అందుకే ఎవరికైనా జిమ్మదారి వాడే ముందు కూడా ఆడేసి ఉంటాడు, అంతటి వెళ్ళకపోతే రేపు మనం కట్టే పరిస్థితి ఉంటుందా లేదా అది కూడా చూసుకోవాలి. మధ్యవర్తిత్వం చేయొద్దు. జనాలు చూసిర్రు ఎట్లుంటారు. ఆ పిల్లగాడు బండి గుద్దుకుంటే అది నా మీద వేయాలని చూసిండు అలా అయ్య. అందుకే వీడియో చేసిన, ఇసొంటి వాళ్ళు ఉంటారు జనాలు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.